నమస్తే, నేను Rambabu. Welcome to my channel. So ఈరోజు మనం hypertension గురించి తెలుసుకుంటున్నాం. hypertension లేదా హై బీపీ గురించి మనం తెలుసుకుందాం. సో నా ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో hypertension అనేది ఎలా వస్తుంది, దానికి కారణాలు ఏంటి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అన్హెల్తీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ దాంట్లో ఏంటి అంటే మన food habits, lack of exercise. అంటే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి కరెక్ట్గా లేకుండా ఉండటం, అంటే ఓవర్ ఈటింగ్ కావచ్చు, అన్హెల్తీ ఫుడ్ ఈటింగ్ కావచ్చు, అంటే మనం ఫుడ్ అనేది ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, అండ్ ఫిజికల్ యాక్టివిటీ అనేది సరైనటువంటి మోతాదులో లేకపోవటం, అంటే ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ, యోగా కానీ లేదంటే సమ్ అదర్ వాకింగ్ కానీ ఇంకెనీ అదర్ ఫిజికల్ యాక్టివిటీస్ సరైనటువంటి అంటే మోతాదులో అంటే సరిపోకపోవటం వల్ల మనకి ఏమొస్తుందంటే అంటే hypertension అనేది వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవే కాకుండా ఇంకా ఏ రకమైనటువంటి కారణాలు hypertension కి దారితీస్తాయి అని అంటే అధికమైనటువంటి మానసిక ఆందోళన, ఒత్తిడి, డిప్రెషన్స్ వంటి కండిషన్స్, తర్వాత తీవ్రమైనటువంటి యాంగ్జైటీ కండిషన్స్. సో ఇవన్నీ కూడా hypertension కి దారితీస్తుంది. ఇవి కాకుండా ఫిజికల్ బాడీలో ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీకి సంబంధించినటువంటి రీనల్ ఫెయిల్యూర్స్ ఏమన్నా ఉంటే కూడా మనకి హై బీపీ అనేది వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ హై బీపీ అని అంటే ఏంటి అంటే బ్లడ్ వెజల్స్లో అంటే రక్తనాళాల్లో రక్తం యొక్క పీడనం అంటే ప్రెషర్ ఆఫ్ బ్లడ్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఉండటం, అంటే రక్తనాళాల్లో ప్రవహించే రక్తం యొక్క పీడనం అంటే ప్రెషర్ అనేది ఎక్కువగా ఉండి స్పీడ్గా రన్ అవ్వటం. సో దాన్ని మనం యూజువల్గా రక్తనాళాల్లో ఉన్నటువంటి బ్లడ్ ప్రెషర్ అని పిలుస్తున్నాం. అయితే ఈ బ్లడ్ ప్రెషర్ అనేది ఇటువంటి కారణాల చేత ఇంక్రీజ్ అయ్యేటట్టే ఛాన్సెస్ ఉంటాయి. యూజువల్గా అయితే మనకి 120/80 are 130/90ని మనం ఇప్పుడు నార్మల్ బ్లడ్ ప్రెషర్ అని చెప్పుకుంటున్నాం. సో మోర్ దాన్ 140 150 ఉంటే అది హై బీపీ లేదా hypertension అని చెప్పుకుంటున్నాం. అయితే సో మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక్కడ 40-45 సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువ మందిలో హై బీపీని మనం చూస్తాం. యూజువల్గా అయితే 30sలో హై బీపీ అనేది చాలా తక్కువ, అంటే ఒక 5-10%, 5% అట్లా ఉండొచ్చు. కానీ మోర్ ఆఫ్ the cases ఏంటి అంటే 40-45 తర్వాతనే ఉంటాయి. అలా ఎందుకు అనంటే సహజంగానే 40 తర్వాత మన బ్లడ్ వెజల్స్లో అంటే రక్తనాళాల్లో యొక్క గోడలు ఏవైతే ఉంటాయో అవి ఏమవుతాయంటే కొంచెం మందం ఎక్కిపోతాయి. అంటే రక్తనాళ గోడలు మందం ఎక్కి బ్లడ్ వెజల్ ఏదైతే దారి ఉంటుందో ఆ దారి ఏమవుతుందంటే సన్నబడిపోతుంది. దానివల్ల రక్తం యొక్క పీడనం అనేది అధికమవుతుంది. సో కాబట్టి దీన్ని ఎలా నివారించాలి అంటే రక్తనాళాల యొక్క గోడలు మందమెక్కడాన్ని మనం ఏమంటామంటే మెడికల్ భాషలో ఎథిరోస్క్లీరోసిస్ అని పిలుస్తాము. మరి దీన్ని ఎలా నివారించాలి? కేవలం దాన్ని నివారించడానికి ఒకే ఒక్క మార్గం ఏంటి అంటే సరైనటువంటి మోతాదులో రెగ్యులర్గా ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. అది ఒకటి ఫిజికల్ యాక్టివిటీ, రెండోది మెంటల్ యాక్టివిటీ. లైక్ ఏంటి అంటే మానసిక ఒత్తిడిని తగ్గించుకునేటటువంటి ఒక యాక్టివిటీ. అంటే ఒకటి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేటువంటి మెంటల్ యాక్టివిటీ ఉండాలి. ఈ రెండు ఖచ్చితంగా ఉంటే కనుక మనం బ్లడ్ ప్రెషర్ మనకి హెరిడిటీలో ఉన్నా కూడా మనం దాన్ని చాలా చాలా సంవత్సరాలు పోస్ట్పోన్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. మరి యోగాలో చూసినట్లయితే పూర్తి అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక గంట సేపు యోగా కనుక తీసుకుంటే దాంట్లో ఒక 45 నిమిషాలు మనకు ఒక సిస్టమాటిక్గా ఒక కస్టమైజ్డ్ యోగా ప్రాక్టీస్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఒక 15 నిమిషాలు ప్రాణాయామ పద్ధతులు ఉంటాయి. అంటే ఈ ఫస్ట్ 45 మినిట్స్ దేనికి ఉపయోగపడుతుందంటే మనకు ఫిజికల్ యాక్టివిటీగా పనిచేస్తుంది. ఆ తర్వాత 15 మినిట్స్ దేనికి పనిచేస్తుందంటే మన మైండ్ని కామ్ చేసి స్ట్రెస్ని కామ్ డౌన్ చేసి మానసిక ఒత్తిడిని తగ్గించేటట్టుగా పనిచేస్తుంది. సో కాబట్టి yoga is the best option. అంటే మన బ్లడ్ ప్రెషర్ని తగ్గించుకోవటానికి యోగా అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అయితే ఒక మీకు నేను ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఒక 45 నిమిషాల పాటు యోగా చేసి ఒక 15 మినిట్స్ ప్రాణాయామ చేస్తున్నారు. ఇలా ఒక కుములేటివ్ ప్రాక్టీస్ కనుక రెగ్యులర్గా చేసినట్లయితే ఖచ్చితంగా మనం బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో దాంట్లో భాగంగా మీరు 40sలో 45లో ఉన్నారు, అప్పుడు అదనంగా అంటే 45, 50sలో ఉన్నప్పుడు అదనంగా మీరు ఒక అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ వాక్ చేయడం అనేది చాలా చాలా అవసరం. ఓకే, అంటే ఇది వాకింగ్ అనేది మనకు మానసికంగా తర్వాత ఇటు ఫిజికల్గా ఇటు మెంటల్గా రెండింటికి ఒక మంచి ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. ఓకే, సో అయితే ఇప్పుడు మీకు ఒక 2 ప్రొసీజర్స్ నేను చూపిస్తాను. మనం అథెరోస్క్లెరోసిస్ని కనుక పోస్ట్పోన్ చేయాలి అనుకుంటే the best exercise మీకు నేను చూపిస్తాను. ఇది కనుక డైలీ ఒక 30 నుంచి 40 సార్లు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే రక్తనాళాల గోడల్ని మందం ఎక్కకుండా మనం దాన్ని పోస్ట్పోన్ చేయొచ్చు. దాని తర్వాత ప్రాణాయామ ప్రాక్టీసెస్, ఒక ఇంపార్టెంట్ ప్రాణాయామ ప్రాక్టీస్ అనేది మీకు నేను చూపిస్తాను. సో ఇప్పుడు చేద్దాం మరి. ఇప్పుడు లెగ్స్ని మనం చక్కగా నిలబడి లెగ్స్ని ఒక 4 ఫీట్ గ్యాప్ తీసుకోవాలి. లెగ్స్ మధ్యలో ఒక 4 ఫీట్ గ్యాప్ తీసుకున్న తర్వాత మన రైట్ లెగ్ని ఇట్లా రైట్ సైడ్ టర్న్ చేసుకొని బోత్ హ్యాండ్స్ ఇట్లా స్ట్రెచ్ చేసుకొని పైకి, తర్వాత ఇలా మన లెఫ్ట్ హ్యాండ్ని రైట్ లెగ్ ఇన్సైడ్ తీసుకొని రైట్ హ్యాండ్ ఇట్లా పైకి ఇట్లా ఎత్తి ఒక జస్ట్ ఒక 1 సెకండ్ హోల్డ్ చేసుకొని మళ్ళీ పైకి వచ్చేసి అండ్ మళ్ళీ లెఫ్ట్ లెగ్ని లెఫ్ట్ సైడ్ టర్న్ చేసుకొని లెఫ్ట్ని 90 డిగ్రీస్ బెండ్ చేసి, సో మీ రైట్ హ్యాండ్ని ఇలా రైట్ లెగ్కి ఇన్సైడ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా స్ట్రెచ్ చేయాలి. సేమ్ యాజ్ it is మళ్ళీ కూడా మీ రైట్ లెగ్ని రైట్ సైడ్ టర్న్ చేసుకుని ఇలా లెఫ్ట్ హ్యాండ్ మళ్ళీ ఇలా తీసుకొని రైట్ హ్యాండ్ స్ట్రెచ్ చేయాలి. సో ఇలా. సో ఈ ప్రాక్టీస్ కనుక ఫస్ట్ ఇనీషియల్గా ఒక 20 సార్లు స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు చేసిన మనం ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో the most important practice అనమాట. అంటే రెగ్యులర్గా అట్లీస్ట్ యోగా చేసినా చేయకపోయినా మీరు వాక్ ఒక 45 మినిట్స్ అలా వాక్ చేసుకున్న తర్వాత ఈ ప్రాక్టీస్ కనుక రెగ్యులర్గా ఒక 20తో స్టార్ట్ చేయండి. అంటే ఇటు ఒక 10 అటు ఒక 10 చేయండి, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక 10 + 10 చేయండి. అట్లా డైలీ ఇంచుమించుగా ఒక 40 నుంచి 50 సార్లు కనుక, అంటే టోటల్ ఒక 100 వచ్చే వరకు మీరు ప్రాక్టీస్ చేయండి. సో వితిన్ ఒక 2-3 వీక్స్లోనే మనకి మీకు ఏమవుతుందంటే ఈ అంటే బాడీ లోపల ఉన్నటువంటి ఇంటర్నల్గా ఉన్నటువంటి సర్క్యులేషన్ అనేది అన్ని సెల్స్కి ఇంప్రూవ్ అవటం జరుగుతుంది. So this is a best practice. So మీరు ప్రాక్టీస్ చేసి చూడండి. దాని తర్వాత అండ్ the best pranayama ఏంటి అంటే నాడీ శుద్ధి ప్రాణాయామ. సో నాడీ శుద్ధి ప్రాణాయామ ఎలా చేద్దాము ఒక్కసారి చూద్దాం. సో ఫస్ట్ మనం మన రైట్ హ్యాండ్ని తీసుకుంటే ఇట్లా రైట్ హ్యాండ్ పైకి తీసుకొని index finger and the middle finger ఈ రెండింటిని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేస్తే దీన్ని మనం నాసికా ముద్ర అని పిలుస్తాము. ఓకే, ఈ నాసికా ముద్రతో ఫస్ట్ మనం ఏం చేస్తున్నామంటే మన లెఫ్ట్ నాస్ట్రిల్ని రింగ్ ఫింగర్తో క్లోజ్ చేస్తున్నాం. లెఫ్ట్ నాస్ట్రిల్ని రింగ్ ఫింగర్తో క్లోజ్ చేసుకొని ఫస్ట్ మనం రైట్ నాస్ట్రిల్ ఎగ్జలేషన్ స్టార్ట్ చేస్తున్నాము. రైట్ నాస్ట్రిల్తో గాలి వదిలేస్తున్నాము, మళ్ళీ అదే ముక్కుతో గాలి తీసుకుంటున్నాము. ఒక్కసారి చూడండి, breathe out and then breathe in. ఇప్పుడు రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేయాలి. కుడి ముక్కుని ఇట్లా క్లోజ్ చేసి ఈ ఎడమ ముక్కుతో గాలి వదిలేయాలి. మళ్ళీ ఇదే ముక్కుతో తీసుకోవాలి. ఇమీడియట్గా లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసుకొని రైట్ నాస్ట్రిల్తో గాలి వదిలేయాలి. మళ్ళీ రైట్ నాస్ట్రిల్తో గాలి తీసుకోవాలి. లెఫ్ట్ ఎగ్జలేషన్, మళ్ళీ left inhalation, right exhalation, right inhalation. ఎడమ ముక్కుతో గాలి వదిలేసేయాలి, మళ్ళీ ఎడమ ముక్కుతోనే తీసుకోవాలి. ఇలా మనం కుడి ముక్కుతో స్టార్ట్ చేసి ఎడమ ముక్కుతో ఎండప్ చేస్తున్నాం. అంటే ఒక సైకిల్ ఏంటి అంటే right out and right in, left out and left in, తర్వాత మళ్ళీ రైట్ అవుట్. సో ఇట్లా మనం ఏం చేస్తున్నామంటే ఒక్కొక్క సైకిల్ అంటే 1 2 1 2 1 2 1 2 అంటే లెఫ్ట్తోనే రైట్తో తీసుకుంటున్నాము, వదిలేస్తున్నాము, లెఫ్ట్తో తీసుకుంటున్నాము, వదిలేస్తున్నాము. ఇట్లా ఒక సైకిల్ని కంప్లీట్ చేసుకోవాలి. అంటే బోత్ సైడ్స్ ఇన్హలేషన్ ఎగ్జలేషన్ చేస్తే ఒక సైకిల్ కంప్లీట్ అవుతుంది. అట్లా మనం స్టార్టింగ్లో ఒక 11 సైకిల్స్ స్టార్ట్ చేయాలి. 11 సైకిల్స్తో స్టార్ట్ చేసి నెమ్మదిగా దాన్ని ఇంక్రీజ్ చేయాలి. 11 నుంచి స్లోగా దాన్ని 21 సైకిల్స్ చేయటం, 21 నుంచి ఒక డైలీ ఒక మోర్ దాన్ 5 మినిట్స్, మోర్ దాన్ 5 మినిట్స్ అట్లా చేయాలి. అంటే అప్ టు 10 మినిట్స్ దీన్ని తీసుకున్నట్లయితే విత్ ఇన్ 2-3 డేస్లోనే మన మైండ్ అండ్ బాడీలో చాలా చేంజెస్ కనబడతాయి.
అండ్ మోర్ ఓవర్ ఈ నాడి శుద్ధి ప్రాణాయామ ఏం చేస్తుంది అంటే మన sympathetic and parasympathetic nerve systems ఏవైతే ఉన్నాయో వాటిని రెగ్యులేట్ చేస్తుంది. మన శరీరంలో బ్లడ్ ప్రెషర్ని ఇంక్రీజ్ చేయాలన్నా తగ్గించాలన్నా sympathetic and parasympathetic nerve systems యొక్క పాత్ర అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైతే మనం నాడిశుద్ధి ప్రాణాయామాన్ని రోజులో ఒక 5 నిమిషాలు ఉదయం అండ్ మళ్ళీ పడుకోవడానికి ముందు ఒక 5 నిమిషాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మన సింపథెటిక్ అండ్ పారాసింపథెటిక్ నర్వ్ సిస్టమ్స్ని రెగ్యులేట్ చేసిన వల్ల మాత్రం ఇండైరెక్ట్గా అండ్ డైరెక్ట్గా ఏం జరుగుతుందంటే మన బ్లడ్ ప్రెషర్ అనేది ఖచ్చితంగా రెగ్యులేట్ చేయబడుతుంది. అంటే ఎక్కువ తక్కువ అవ్వకుండా అది సమాన స్థితిలో ఉండేటట్టుగా నాడిశుద్ధి ప్రాణాయామం అనేది హెల్ప్ చేస్తుంది. సో ఈ ప్రాణాయామ చేసి ఆ తర్వాత నేను చెప్పి చూపించినటువంటి ఆ ఫిజికల్ ప్రాక్టీస్ ఒకటి చేసి ఖచ్చితంగా మీకు ఒక మంచి రిజల్ట్స్ని పొందుతారని ఆశిస్తూ నమస్తే.